బాలీవుడ్ ప్రముఖ నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కొందరు దుండగులు కాల్పుల కలకలం సృష్టించారు. ఇద్దరు దుండగులు నాలుగు రౌండ్ల కాల్పులు జరిపారు. సల్మాన్ నివాసం ఉండే ముంబైలోని బాంద్రా ప్రాంతంలోని గెలాక్సీ అపార్ట్మెంట్స్ ముందు ఈ ఘటన జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. ఫోరెన్సిక్ నిపుణులు సైతం అక్కడికి చేరుకున్నారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సల్మాన్ ను బెదిరిస్తూ గత ఏడాది ఆయన ఆఫీస్ కు మెయిల్ వచ్చింది. దీనిపై విచారణ జరిపిన ముంబై పోలీసులు గ్యాంగ్స్టర్లు లారెన్స్ బిష్నోయ్, గోల్డీ బ్రాడ్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీళ్ళు టార్గెట్ చేసిన జాబితాలో సల్మాన్ పేరున్నట్లు ఎన్ఐఏ వెల్లడించింది. కృష్ణా జింకలను వేటాడిన కేసు విచారణ జరుపుతున్న సమయంలో బిష్నోయ్ల మనోభావాలను సల్మాన్ దెబ్బతీశారంటూ రెండు వేల పద్దెనిమిదిలో లారెన్స్ బిష్నోయ్ వ్యాఖ్యానించారు. అదే సమయంలో ఆయనకు మెయిల్లో బెదిరింపులు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఇలాంటి బెదిరింపులు రావడంతో మహారాష్ట్ర ప్రభుత్వం ఎక్స్ గ్రేడ్ భద్రతను వైప్లెస్ గా అప్గ్రేడ్ చేసింది. దీంతో ఇద్దరు సాయుధ గార్డులు సల్మాన్ కు నిత్యం భద్రతగా ఉంటున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.